TV news blaze బులెటిన్ల ముందుగా headlines చూద్దాం. అధికారికంగా బాధ్యతలు స్వీకరించిన మోడీ సాయంత్రం కేబినెట్ భేటీ. ఎన్డీఏ సర్కార్ ఎంతకాలం ఉంటుందో తృణమూల్ దీదీ సంచలన వ్యాఖ్యలు. కేంద్ర మంత్రి పదవి రావడం హర్షణీయం, మోడీకి కృతజ్ఞతలు తెలిపిన రామ్మోహన్ నాయుడు. వైఎస్ విగ్రహాలపై అల్లరి మూకల దాడులు పిరికి పందల చర్య తప్ప మరోటి కాదన్న షర్మిల. బులెటిన్ డీటెయిల్స్ చూస్తే నరేంద్ర మోడీ దేశ ప్రధానమంత్రి పదవి బాధ్యతలు చేపట్టారు. మూడోసారి ప్రధాని పదవి ప్రమాణం చేశాక ఉదయం పార్లమెంట్ సౌత్ బ్లాక్లోకి ప్రధాని కార్యాలయానికి వెళ్లారు. ఇవాళ సాయంత్రం ఆయన కేబినెట్ సమావేశం నిర్వహించనున్నారు. ఈ భేటీలో కొత్త ప్రభుత్వం 100 రోజుల కార్యాచరణపై ఆయన మంత్రివర్గ సహచరులకు దిశానిర్దేశం చేయనున్నట్లు సమాచారం. అలాగే స్పీకర్ ఎన్నిక తదితర అంశాల కోసం పార్లమెంటు సమావేశం నిర్వహించాలని సిఫార్సు చేసి దానిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపించే యోచనలోనూ ఉన్నట్లు తెలుస్తోంది.
स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा। मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि जो विषय संघ के प्रधानमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।
ప్రధాని మోడీ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు 10 మంది మృత్యువాత చెందగా 30 మందికి పైగా గాయపడ్డారు. జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. శివఖోడి ఆలయాన్ని సందర్శించేందుకు యాత్రికులతో వెళ్తున్న బస్సుపై ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. దీంతో బస్సు అదుపు తప్పి లోతైన గుంతలో పడిపోయింది. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 10 మంది మృతి చెందారు. గాయపడిన వారు నోయిడా, గాజియాబాద్, ఇతర జిల్లాలకు చెందిన వారని తెలుస్తోంది. కేంద్రంలో కొత్తగా ఏర్పాటయ్యే ఎన్డీఏ ప్రభుత్వం ఎంతకాలం ఉంటుందో చూద్దామని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ వ్యాఖ్యానించారు. త్వరలో ఇండియా కూటమితోనే ప్రభుత్వం ఏర్పాటయ్యే ఛాన్స్ ఉన్నట్లు అభిప్రాయపడ్డారు. 400 స్థానాలు గెలుస్తామని మాట్లాడిన వారు సాధారణ మెజారిటీని కూడా పొందలేకపోయారు. ఎన్డీఏ ప్రభుత్వం 15 రోజులైనా ఉంటుందో లేదో ఎవరికి తెలుసు? దేశాన్ని బీజేపీ పాలించకూడదని ప్రజల కోరికను నెరవేర్చడానికి ఇండియా కూటమి తగిన సమయంలో తగిన నిర్ణయం తీసుకుంటుందని మమతా అన్నారు. కేంద్రంలో కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవంలో టీఎంసీ పాల్గొనబోదని మమతా చెప్పారు. ఏపీలో వైఎస్ఆర్ విగ్రహాలపై అల్లరి మూకలు చేస్తున్న వికృత దాడులను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోందని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల అన్నారు. ఆదివారం అమరావతిలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఇలాంటి అరాచకాలు జరగడం అత్యంత దారుణమని, మిక్కిలి శోచనీయమని అన్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇలాంటి రౌడీ చర్యలు ఖండించి తీరాల్సిందేనన్నారు. ఇది పిరికిపందల చర్య తప్ప మరొకటి కాదని షర్మిల అన్నారు. తెలుగు వాళ్ల గుండెల్లో గూడు కట్టుకున్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి విశేష ప్రజాదరణ పొందిన నాయకుడని, తెలుగు ప్రజల హృదయాల్లో ఆయనది చెరపలేని ఒక జ్ఞాపకమని షర్మిల వ్యాఖ్యానించారు. అటువంటి నేతకు నీచ రాజకీయాలు ఆపాదించడం సరికాదని, గెలుపోటములు ఆపాదించడం తగదన్నారు.
తెలంగాణకు ఒక కేబినెట్, ఒక సహాయ మంత్రి పదవి ఇచ్చినందుకు ప్రధాని మోడీకి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. మోడీ కేబినెట్లో కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఏపీలో నిక్కాసైన కార్యకర్తకు మంత్రి పదవి ఇచ్చారని ప్రశంసలు కురిపించారు. బీజేపీ కార్యకర్తలకు మంత్రి పదవి దక్కడం బీజేపీ సిద్ధాంత బలానికి నిదర్శనమని అన్నారు.
శాసనసభ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా మరి 88 పార్లమెంట్ శాసనసభ స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవాలి. ఎందుకంటే అనేక అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పునర్విభజన జరగనున్నది. కాబట్టి మనకు మంచి అవకాశం ఉంటుంది. ఈ పునర్విభజన తర్వాత పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రావడానికి మరి అందరము అంకిత భావంతో పనిచేయాల్సి ఉంటుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మండు టెండలను కూడా లెక్క చేయకుండా పార్టీ కార్యకర్తలందరూ ఎంతో కష్టపడి పనిచేశారు కాబట్టి ఈరోజు మనం తెలంగాణ నుంచి 8 స్థానాలు పొందడం జరిగింది. మరి ప్రత్యేకంగా ఈరోజు ప్రధానమంత్రి గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైనటువంటి జగత్ ప్రకాష్ నడ్డా గారికి నేను తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఒక కేబినెట్ మినిస్టరు, ఒకటి ఎంఓఎస్ స్టేట్, ఇద్దరిని తెలంగాణ నుంచి మరి పెద్ద మనసుతో ఎంపిక చేయడము నిజంగా నేను తెలంగాణ ప్రజానీకం తరఫున కూడా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా.
తెలంగాణకు చెందిన కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు కేంద్ర మంత్రివర్గంలో స్థానం దక్కడంతో రాష్ట్ర పార్టీలో కూడా బీజేపీ జాతీయ నాయకత్వం కీలక మార్పులు చేయనున్నట్లు తెలుస్తోంది. కిషన్ రెడ్డి ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. బీజేపీలో ఒకరికి రెండు పదవులు అనేది చాలా తక్కువ సందర్భాల్లోనే ఉంటుంది. కిషన్ రెడ్డి స్థానంలో పార్టీకి కొత్త అధ్యక్షుడిని నియమించవచ్చని తెలుస్తోంది. ఈ పదవిలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ను నియమించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. కొత్త పేర్లు కూడా పరిశీలించే వీలుందని పలువురు నేతలు విశ్లేషిస్తున్నారు. బండి సంజయ్ ఇప్పటికే జాతీయ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తుండటం, తాజాగా కేంద్ర మంత్రి అయిన నేపథ్యంలో ఒక పదవికే పరిమితం చేస్తారని చర్చ నడుస్తోంది. మరోవైపు కేంద్ర మంత్రి అమిత్ షాతో ఈటల రాజేందర్ నేడు భేటీ అయ్యే అవకాశం ఉంది.
జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి అవమానం జరిగింది. ఎర్రపోతవరం గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేశారు. దీంతో దళిత సంఘం నాయకులు నిరసనకు ధర్నాకు దిగారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు. ఘటనపై స్పందించిన ఎమ్మెల్యే శ్రీ వాసంశెట్టి సుభాష్ నిందితులను కఠినంగా శిక్షించాలన్నారు.
రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఈ రోజు జరిగిన సంఘటన చాలా విచారించదగ్గ విషయం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దేవుడు అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి కొంతమంది దుండగులు చెప్పులు దండేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వితిన్ 24 అవర్స్ లో న్యాయమైన విచారణ జరిపి ఎవరైతే ఈ దుండగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వితిన్ 24 అవర్స్ లో పోలీసు వారు లిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి చర్యల్ని ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. వాళ్ళు ఏ పార్టీ వారైనా సరే, ఏ కులం వాళ్ళైనా సరే ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సమన్వయంతో ఉండండి. వితిన్ 5 అవర్స్ వాళ్ళందరినీ లిఫ్ట్ చేస్తాం. అందులో ఏ విధమైన సందేహం లేదు. ఆల్రెడీ కొన్ని కొన్ని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది పోలీసులు. అనుమానం ఎవరి మీద ఉన్నా సరే వాళ్ళందరినీ లిఫ్ట్ చేయటం, న్యాయ విచారణ జరపడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఉద్వేగానికి లోను కావద్దు. వితిన్ 24 అవర్స్ లో నేరస్తుల్ని ఏదైతే స్టేషన్ ఉందో పోలీస్ స్టేషన్ లో పెట్టి కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఇలాంటి చర్యల్ని ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోబోం. కాబట్టి ఏదైతే దళిత సోదరులు ఉన్నారో అందరూ కూడా సమన్వయం పాటించాలి. అలాగే అందరూ కూడా దీన్ని మా పార్టీ వాళ్ళు, పార్టీ క్యాడర్ కానీ, మా నాయకులు కానీ, అలాగే నేను కానీ అందరం ఖండిస్తా ఉన్నాం.
ఈరోజు ఎర్రపోతవరం గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఘోర అవమానం జరిగింది. మరి ఘోర అవమానం జాతి యావత్తు కూడా అవమానంగా భావించాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈయన ప్రపంచ మేధావిగా పేరుపడ్డ డాక్టర్ అంబేద్కర్ ప్రపంచ దేశాల్లో ఈయన విగ్రహాన్ని బట్టి పూజిస్తుంటే మన భారతదేశంలో మాత్రం ఇంకా కూడా ఈయన అవమానించే పరిస్థితి ఏర్పడింది. మరి ఎంతో అందంగా సస్యశ్యామలంగా ఉండి రామచంద్రపురంలో ఇలాంటి పరిస్థితులు రావడం అనేది ఇది కొత్త పరిణామం. ఇటువంటి వాటికి దుశ్చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాల్సిందిగా పోలీసు వారిని కోరాం. అలాగే పోలీసు వారు పూర్తిగా మాకు సహకరించారు. డాక్టర్లను తీసుకొచ్చి మొత్తం ఇవన్నీ పరిశీలించడం కూడా జరిగింది. మరి మన గౌరవనీయులు వాసంశెట్టి ముఖ్యమంత్రి మన రామచంద్రపురం ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే గెలిచిన శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఓ విషయం తెలియజేశారు. ఇది పూర్తిగా ఖండించాల్సిన విషయం. ఆయన తరపున విషయాలు కూడా తెలియజేయమన్నారు. ఆయన 4 గంటలు ఇక్కడికి వస్తారు.
ఈ పోలీసు వారికి కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఇటువంటి దుశ్చర్యలు పాల్పడి ఎవరైనా సరే రాజకీయ పార్టీలకు అతీతంగా కూడా వారిని పట్టుకుని వారిని పూర్తిగా శిక్షించాలని ఆయన తెలియజేయడం జరిగింది. ఆయన తరపున నేను ఒక జనసేన పార్టీ జిల్లా కార్యదర్శిగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు బంగారాజు. మరి ఈ మీడియా తరపున తెలియజేస్తున్నా, ఏ వ్యక్తి అయినా సరే, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా సరే కఠినంగా శిక్షించాల్సిందిగా పోలీసు వారిని, ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మున్సిపల్ ఉద్యోగి హత్య కేసును పోలీసులు ఛేదించారు. ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అప్పు డబ్బులు తిరిగి ఇవ్వడం లేదనే కోపంతో ముగ్గురు నిందితులు హత్యకు పాల్పడ్డారు. ఈ ఘటనపై పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
భూపాలపల్లిలో రామ్నగర్లో మాకు పంగ రమేష్ను హత్య చేసినట్టు కొంతమంది అనుమానం ఉన్నట్టు మాకు దరఖాస్తు వచ్చింది. దాని మీద భూపాలపల్లి సబ్ ఇన్స్పెక్టరు ఒకటి మర్డర్ కేసు 302 కింద ఐపీసీ కింద ఒకటి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగిందని సీను చిట్యాల సిఐ గారు మరి ఎస్ఐ గారు విజిట్ చేయగా అక్కడ ఉన్న పరిస్థితులను అక్కడ ఉన్న సాంకేతికంగా సీసీ ఫుటేజ్ ద్వారా చెక్ చేయగా మాకు కొన్ని నేమ్స్ కూడా రివీల్ అయినాయి. దాని ఆధారంగా మేము సెర్చ్ చేయగా ఈ రోజు ఉదయము పైప్ లైన్ దగ్గరికి ఎవరైతే చనిపోయిండో రమేష్ వాళ్ళ కో బ్రదర్ అంటే సడ్డకుడు మల్లేష్ అని చెప్పి ఉంటాడు. ఆ మల్లేష్ తర్వాత వాళ్ళ సన్ దొంతు నాగరాజు, తర్వాత వాళ్ళ మిత్రుడు జితేందరు ఒక వెహికల్ దగ్గర సైకిల్ దగ్గర ఒక కారు వెహికల్ దగ్గరికి వస్తే అనుమానాస్పదంగా వాళ్ళను మా ఎస్ఐ గారు అప్రెహెండ్ చేస్తే వాళ్ళను ఇంటరాక్షన్ చేయగా ఈ ఎవరైతే చనిపోయిన రమేష్ కు గతంలో ఈ ఎవరైతే నేరస్తున్నాడో ఈ మల్లేషు కొంత అప్పు ఇచ్చిందని తెలిసి దాని గురించి గత కొంతకాలం వాళ్ళ మధ్యన వైరల్ నడుస్తున్నట్టు, దానికి అదే రోజు 6th నాడు వీళ్ళ బంధువుల ఇంటి దగ్గర గట్టెపల్లిలో ఆర్గ్యుమెంట్ జరిగితే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మల్లేష్ మరియు వాళ్ళ సన్ భూపాలపల్లికి ఒక కారులో వస్తూ ఇక్కడ లోకల్ వాళ్ళ మిత్రుడు జితేందర్ను పిలిపించుకొని వాళ్ళ ఇంట్లోకి అర్ధరాత్రి 1:30 ప్రాంతాన ఇంట్లోకి బలవంతంగా డోర్ను పుష్ చేసి బెడను పలగొట్టి లోపలికి ఎంటర్ అయ్యి అతన్ని కొట్టి తర్వాత మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యేటట్టు కింద పడేసి బాత్రూంలో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు 40 మినిట్స్ వరకు వాళ్ళ ఇంట్లో ఉండి అక్కడి చెల్లి పారిపోయినట్టు. ఈరోజు ఆ దారిలో వాళ్ళకి ఆ వెహికల్ చెడిపోయింది. ఆ వెహికల్ తీసుకుపోవడానికి మళ్ళీ వాళ్ళు రావడానికి వస్తే.
స్టేషన్ గన్పూర్ ప్రజలు తన పార్టీ మార్పును కూడా స్వాగతించారని కడియం శ్రీహరి అన్నారు. 56,000 మెజారిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికిచ్చారని తెలిపారు. ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదరణ పెరిగిందన్నారు. బీజేపీ అనుకున్న విధంగా ఫలితాలు ఏమీ రాలేదని ఆ పార్టీ నాయకులు ఎగిరెగిరిపడ్డం, స్థాయికి మించి విమర్శలు చేయడం మానుకోవాలని హెచ్చరించారు. బీజేపీ ఓటింగ్ శాతం కూడా తగ్గిందని చెప్పారు.
పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే మొన్నటి ఎన్నికలలో భారీ మెజారిటీ ఇచ్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి, కృతజ్ఞతలు తెలపాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక రకంగా మొన్నటి ఎన్నికలలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి నా పైన నమ్మకంతో, విశ్వాసంతో ఎమ్మెల్యేగా గెలిపించారు. నేను ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేనేమోనని, నియోజకవర్గాన్ని ఆశించిన రీతిలో అభివృద్ధి చేయలేమోనని కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత డాక్టర్ కడియం కావ్య గారికి వరంగల్ పార్లమెంట్ టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. నా పార్టీ మార్పును, అదేవిధంగా ఈ ఎన్నికలలో డాక్టర్ కడియం కావ్య గారి పట్ల ప్రజల తీర్పు ఏ రకంగా ఉంటుందో అని చెప్పి నేను కాస్తంత ఆందోళన చెందుతున్న పరిస్థితులలో అనేక మంది అనేక రకాలుగా సభ్యతా సంస్కారాన్ని మరిచి, వాళ్ళ స్థాయిని కూడా మరిచి అత్యంత నీచంగా, హీనంగా ఆరోపణలు చేస్తున్న క్రమంలో, రాజకీయంగా దాడి చేస్తున్న క్రమంలో ఫలితం ఎట్లా ఉంటుందో అని చెప్పి కొంత ఫలితం ఎట్లా ఉంటుందో, ప్రజల తీర్పు ఎట్లా ఉంటుందో అని చెప్పి కొంత ఆందోళన చెందడం జరిగింది. కానీ ప్రజలు చాలా గొప్పవాళ్ళు. ప్రజల చేతుల్లో ప్రజాస్వామ్యం పదిలంగా ఉన్నది అని చెప్పడానికే ఈ ఎన్నికల ఫలితాల యొక్క నిదర్శనం. వెధవలు చేసిన ఆరోపణలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, చరిత్రహీనుల యొక్క మాటలను పట్టించుకోకుండా బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చిన ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన, వ్యక్తిగతంగా నా పక్షాన హృదయపూర్వకంగా తల వంచి వాళ్ళకు నమస్కారాలు చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకించి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు నా పార్టీ మార్పును కూడా అంగీకరిస్తూ అభివృద్ధి కోరకే శ్రీహరి గారు పార్టీ మారిన్లు అని భావించి నా నాయకత్వాన్ని బలపరుస్తూ, కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ 54,680 ఓట్ల మెజారిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎన్నికలు ఇవ్వడం జరిగింది. ఒక మాటలో చెప్పాలి అంటే నేను నా పార్టీ మార్పును ప్రజలు అంగీకరించారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించారు. తద్వారా నా బాధ్యత మరింత పెరిగింది. కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరి బాధ్యత కూడా పెరిగింది. ప్రజలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే, కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే, కడియం శ్రీహరి ద్వారానే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అని ఒక నమ్మకంతోనే మనకు ఓట్లేశారు. ఆ రకంగా మన బాధ్యత పెరిగింది. ఇంకా కష్టపడి పనిచేయవలసిన అవసరం ఉన్నది. మన మార్క్ అభివృద్ధిని చూపించవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
మహదేవ్పూర్లో ఉపాధి హామీ కూలీలు ఆందోళన చేపట్టారు. జాతీయ ఉపాధి హామీ పథకం కింద పనులు చేస్తున్న ఉపాధి హామీ కూలీలకు రోజుకు 60 నుంచి 100 రూపాయలు పడుతున్నాయని ఉపాధి హామీ కూలీలు ఆందోళన వ్యక్తం చేశారు. కొలతల ప్రకారం పనులు చేస్తున్నప్పటికీ తగిన వేతనం రావడం లేదని ఉపాధి హామీ కూలీలు ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని ఉపాధి హామీ కూలీలు డిమాండ్ చేస్తున్నారు.
పని చేస్తాను 6ంటికి వచ్చి పొద్దున్న మోసిన 11ంటి దాకా ఉండాలంటారు. 10ంటికి పోతానం. పోతే మాకు 60-70 రూపాయలు పడతానాయి. 3 కిలోమీటర్లు నడిచేస్తాను మేము. చేనులలో పోతే మాకు ఆటో పెట్టమంటారు, బండి పెట్టమంటారు.
100 100 పడతాను, 60 100. 9:30 దాకా పని చేస్తాను.
9:30 ఏంది, 10 ఏంది?
9:30 వేద్దాం, ఎక్కువ ఎందుకు?
70, 80, 100 కూడా కాదు, 70, 80.
మీ కాపోలు ఎందుకు వస్తాను అంటారు? మీరు ఇప్పుడే మిరపకాయల పని పోయిన వాళ్ళు వస్తాను అంటారు. మేము ఉండేస్తామా లేకస్తామా?
50 ఎంత నడుస్తలే.
పైసలు ఉండేస్తానవా? మేము కూలి చేసుకుంటానికి వస్తాను. మిరపకాయలు అంటే కుప్పలు కుప్పలు లాభాయా?
ఇంట్లో పడు మా మట్టి తవ్వదా సావదా?
పైసలు
పైసలతో పడతలేవా? అదే మరి రోజు 200 పడ్డామని చూడు. అభ్యంతరం ఊరు దాటియద్దు, ఊరు అందరిని బంద్ పెట్టాలి, మనల్నే కాదు. పెడితే అందరిని బంద్ చేయాలి, లేకుంటే అందరిని పెట్టాలి, అందరికి ఒక్కటే.
మట్టి మోసి సత్తాను. 50 రూపాయలకి ఇక్కడ రాకే చేస్తేనేమో ఏలేలకు పొక్కులు వస్తాయి. మరి చెయ్యందేమో చెయ్యకుంటే మేము అది తీసేస్తాం ఇది తీసేస్తామమ్మా, కోపన తీసేస్తాం అని అనబట్టి మరి తీస్తూనే ఉంటివి. తీస్తా అంటే ఇంత 50 రూపాయలు అయితే పొద్దున్న దాకా చేసిన పనికి 50 రూపాయలు అయితే రాని లేకుంటే లేదు అంటే 3 కిలోమీటర్ల నుంచి నడిచారు.
కేంద్ర మంత్రి వర్గంలో పనిచేసే అవకాశం దక్కినందుకు చాలా ఆనందంగా ఉందని శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఈ అవకాశం కల్పించిన మోడీకి, చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. తనకు ఓటు వేసి గెలిపించిన ఓటర్ల వల్లే ఈ స్థాయికి ఎదిగినట్లు పేర్కొన్నారు.
నమస్కారం. నూతనంగా ఏర్పడిన కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేసే అవకాశం దక్కినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈ ఆనందానికి కారణమైనటువంటి ఎంతోమందికి నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ముఖ్యంగా ఈరోజు తలుచుకోవాల్సినటువంటి వ్యక్తి మా తండ్రి గారు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు. ఆయన చనిపోయిన దగ్గర నుంచి కూడా నాకు నిరంతరం వెన్ను తట్టుతూ పైనుంచి ఆశీర్వాదం ఎప్పుడు కూడా అందిస్తూనే ఉన్నారు. అలాగే ముఖ్యంగా మరి నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి హక్కును చేర్చుకొని నాకు నిరంతరం గైడెన్సు, సపోర్టు అన్నీ ఇస్తున్నటువంటి మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నాకు సోదరుడు భావంతో చూస్తున్నటువంటి మా లోకేష్ అన్న గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నరేంద్ర మోదీ గారు, మరి ముఖ్యంగా మా బాబాయ్ అచ్చెన్నాయుడు గారు, మా కుటుంబ సభ్యులు, మా అమ్మ, అలాగే మా సతీమణి వాళ్ళందరూ కూడా ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు నేను 3 సార్లు గెలవడానికి కారణమయ్యారు. మరి ఈరోజు ఇంత స్థానంలో ఉన్నానంటే దానికి ప్రత్యేకమైనటువంటి కారణం మా శ్రీకాకుళం జిల్లా ప్రజలు. మీరు నా మీద చూపిస్తున్నటువంటి ప్రేమ అభిమానం ఎంతవరకు తీసుకొని వచ్చిందో ఈరోజు ప్రత్యేకంగా మీరందరూ కూడా చూస్తున్నారు. దానికి మా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. అలాగే తెలుగు ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా మొన్న ఎన్నికల్లో పోటీ చేసి ఒక హిస్టారిక్ విక్టరీని, ల్యాండ్ స్లైడ్ విక్టరీని ఎన్డీఏ ప్రభుత్వానికి రాష్ట్రంలో, కేంద్రంలో ఇవ్వడం జరిగింది. దాని కారణంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు చాలా ఉజ్వలంగా ఈరోజు మనందరికీ కూడా కనిపిస్తుంది. అందులో పనిచేసే అవకాశం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, మోదీ గారి నేతృత్వంలో మాకు కలగడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ పదవి మా ఒక్కరిదే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలదనేది మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఈ 5 సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీ మీ అందరికీ కూడా తెలిసిందే, గత 40 సంవత్సరాలుగా తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా, ఏ కష్టాల్లో ఉన్నా వాళ్ళ కోసం.
అనంతపురంలో ప్రకటనల ద్వారా ఏటా ఏజెన్సీలు కోట్ల రూపాయలు గడిస్తున్నారు. ఇందులో ప్రధానంగా నగరంలో ఎటు చూసినా పినాకివి సంస్థకు సంబంధించిన బోర్డులే దర్శనమిస్తున్నాయి. మున్సిపాలిటీ స్థలాలు, లైటింగ్ పోల్స్ను, బారికేడ్లను ఉపయోగించుకుంటూ మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టకుండా బోర్డులు, హోర్డింగులు పెట్టారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం, దీనికి సంబంధించి మున్సిపల్ అధికారులు ఇంతవరకు చర్యలు తీసుకున్నట్లుగాని, ఫైన్లు వేసినట్లుగా గానీ ఎక్కడా నమోదు కాలేదు. ఇదే విషయంపై అనంతపురం నగరపాలక సంస్థ కమిషనర్ మేఘా స్వరూప్ను మా ప్రతినిధి కలవగా ఆయన దీనిపై స్పష్టత లేదని కొద్ది రోజులలో రిపోర్టు తయారు చేస్తామన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లోకేష్ అందిస్తారు.
అనంతపురం నగరంలో విచ్చలవిడిగా హోర్డింగ్లు, అదేవిధంగా ఏదైతే బారికేడ్ల వద్ద ఈ యొక్క హోర్డింగ్లు, అదేవిధంగా డివైడర్ల మధ్యలో ఉన్నటువంటి యాడ్ బోర్డులు చూసినట్టయితే ఒకే ఒక్క యాడ్ ఏజెన్సీ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే పినాకిన్ అనే యాడ్ ఏజెన్సీకి సంబంధించి పూర్తి స్థాయిలో నగరంలోనూ అటు పెద్ద పెద్ద హోర్డింగ్స్ దగ్గర నుంచి చిన్న స్థాయి లాలీపాప్ బోర్డుల వరకు కూడా ఈ యొక్క నగరంలో ఎటు చూసినా ప్రతి చోట కూడా వారి యొక్క బోర్డ్స్, అదేవిధంగా బిజినెస్ పరంగా వాటిపైన వస్తున్నటువంటి యాడ్స్ ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో ఇలాంటి బోర్డులు వేయడానికి ఎక్కడా కూడా పర్మిషన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. చూసినట్టయితే 1-2 బోర్డులకు మాత్రమే పర్మిషన్ ఇచ్చినట్టు సమాచారం తెలుస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే అనంతపురం నగరపాలక సంస్థకు భారీ స్థాయిలో గండి కొట్టే విధంగా, ట్యాక్సులు ఎగ్గొట్టే విధంగా ఈ యొక్క పినాకిని సంస్థ వారు ఎటు చూసినా కూడా ఈ బోర్డులు అయితే వేశారు. ప్రధానంగా చూసినట్టయితే కొంతమంది నగరపాలక సంస్థ అధికారులతో కుమ్మక్కయ్యి ఎక్కడికక్కడ విచ్చలవిడిగా పర్మిషన్ లేకుండా ఏదైతే ఈ బోర్డులు వేయడం ద్వారా పూర్తి స్థాయిలో కోట్ల రూపాయలు గడిస్తున్నట్లు కూడా మనకు సమాచారం తెలుస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే ఇంతవరకు ఎవ్వరూ కూడా ఈ యొక్క బోర్డుల గురించి కానీ, ఈ యొక్క మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అవకతవకల గురించి కానీ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా చూసినట్టయితే ఈ యొక్క బోర్డుకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ మేఘస్వరూప్ గారిని కలవడం జరిగింది. అయితే ఆయన పూర్తి స్థాయిలో దీని మీద సమాచారం లేదు, ఇంకా రిపోర్ట్ రెడీ అవుతుంది, ఒక వారం రోజుల తర్వాత రిపోర్ట్ ఇస్తామని చెప్పి కూడా ఆయన తెలిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఇందుకు సంబంధించి ఈ యొక్క బోర్డులకు సంబంధించి ఈ యొక్క మున్సిపాలిటీకి రావాల్సినటువంటి ట్యాక్స్ గురించి ఎవరు కూడా నోరు మెదపనటువంటి పరిస్థితి ఉంది. ఎన్నింటికి పర్మిషన్ ఇచ్చారు, ఎన్నింటికి పర్మిషన్ లేదు అనే దానిపైన పూర్తి స్థాయిలో స్పష్టంగా మున్సిపల్ అధికారులు కూడా తెలపలేనటువంటి పరిస్థితి అనంతపురం నగరంలో ఉన్నది. ప్రధానంగా చూసినట్టయితే పినాకిని సంస్థకు సంబంధించి యార్డ్ ఏజెన్సీ సంబంధించి పూర్తి స్థాయిలో ఈ యొక్క భారీ మోసాలకైతే పాల్పడుతున్నారు. అనంతపురం నగరపాలక సంస్థకు కోట్ల రూపాయల నష్టాన్ని తెచ్చే పరిస్థితుల్లో ఈ యొక్క బోర్డులు అయితే పూర్తి స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి అనంతపురం నగరంలో కనిపిస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు మనం ఈ యొక్క యార్డ్ ఏజెన్సీకి సంబంధించి ఫోన్ ఇన్లో వాళ్ళని ఫోన్ తీసుకుందాం, వాళ్ళ నెంబర్ కాల్ చేసి అడుగుదాం, వీటికి ఏమేమి పర్మిషన్లు ఉన్నాయో తెలుసుకుందాం, చూద్దాం, లైవ్లోనే కాల్ చేద్దాం.
నంబర్పై ఇన్కమింగ్ కాల్ సదుపాయం అందుబాటులో లేదు.
Incoming call facility to this number is not available. इस नंबर पर इनकमिंग कॉल सुविधा उपलब्ध नहीं है।
చూస్తున్నాం, అదే నెంబర్కి ఇక్కడ కాల్ చేస్తున్నాం మనము. చూసినట్టయితే పూర్తి స్థాయిలో ఏదైతే పని చేయకోకుండా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ యార్డ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది పూర్తి స్థాయిలో అగమ్యగోచరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరికి తెలియకుండా రహస్యంగా ఈ యొక్క బిజినెస్ అయితే నడుపుతుంది పినాకిని సంస్థ.
Facility to this number is not available. इस नंबर पर इनकमिंग कॉल सुविधा उपलब्ध नहीं है।
దీనిపైన ఎవరికి స్పష్టమైనటువంటి సమాచారం లేదు. చూసినట్టయితే ఇప్పుడు అదే నెంబర్కి ఇక్కడ డయల్ చేస్తున్నాం మనము. ఏదైతే నెంబర్ ఉందో 9848168951, ఇదే నెంబర్కి మనం డయల్ చేస్తున్నాం. చూడండి ఆన్సర్ ఏమొస్తుందో.
ఈ నంబర్పై ఇన్కమింగ్ కాల్ సదుపాయం అందుబాటులో లేదు.
Incoming call facility to this number is not available. इस नंबर पर इनकमिंग कॉल सुविधा उपलब्ध नहीं है।
ఇది ఇక్కడ చూసినట్టయితే పరిస్థితి. ఎక్కడా కూడా పూర్తి స్థాయి సమాచారము, అదేవిధంగా దీని మీద ఒక పెద్ద నెట్వర్కే నడుస్తుంది అన్నట్టు కూడా మనకు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రధానంగా చూసినట్టయితే ఇక్కడ ఏదైతే యాడ్ కావాలని చెప్పి అక్కడ నెంబర్ బోర్డు వేశారు, ఆ నెంబరు పనిచేయనటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇంకో కొద్ది రోజుల్లో అక్కడ ఏదో ఒకటి ఈ పక్కన ఉన్నటువంటి బోర్డులో విధంగా నేమ్ బోర్డు, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి వ్యాపార ప్రకటనలు ఈ యొక్క ఇదే బోర్డులో కూడా కనిపించే అవకాశం ఉంది. ఎక్కడ కూడా వారి సమాచారమే లేదు. ఎక్కడ ఉంటారు, వారి ఆఫీస్ ఏంటి, ఆ మున్సిపాలిటీకి ఎంత ట్యాక్స్ పే చేస్తున్నారు, ఏంటి సంగతి అనేది ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి అనంతపురం నగరంలో ఉంది. ఇది ఒక పెద్ద మాఫియాలాగా ఈ యొక్క నేమ్ బోర్డులు పేరుతో, ఇదే విధంగా హోర్డింగ్స్ పేరుతో ఈ యొక్క భారీ వ్యాపారానికి పాల్పడ్డారు. అదేవిధంగా భారీ స్థాయిలో మున్సిపాలిటీకి గండి కొట్టే విధంగా కొంతమంది అధికారులతో కుమ్మక్కయ్యి వారు వీరిపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా యథేచ్ఛగా ఈ యొక్క బోర్డులు అయితే వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూస్తున్నాం మొత్తం అంతా కూడా ఒక గుట్టు చప్పుడు కాకోకుండా జరిగిపోయే వ్యవహారం లాగానే కనిపిస్తుంది. కానీ దీనిపైన మున్సిపల్ అధికారులకు కానీ ఏదైతే యాడ్ ఏజెన్సీకి సంబంధించి వారి యొక్క వివరాలు కానీ ఎక్కడా కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇది అనంతపురం నగరంలో పరిస్థితి. మున్సిపల్ అధికారులు మాత్రం చోద్యం చూస్తూ ఈ యొక్క భారీగా మున్సిపాలిటీకి నష్టం వచ్చే పనిని ఒక యాడ్ ఏజెన్సీ సంస్థ చేస్తుంటే కనీసం ఎవరు కూడా నోరు మెదపనటువంటి పరిస్థితి అనంతపురం మున్సిపాలిటీలో చూస్తున్నాం.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ పుష్ప 2. ఈ సినిమాను creative director Sukumar biggest action మూవీగా తెరకెక్కిస్తున్నాడు. బ్లాక్ బస్టర్ మూవీ పుష్పకు ఈ సినిమా సీక్వెల్ గా తెరకెక్కుతోంది. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ ఎంతో గ్రాండ్ గా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాకు రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ అదిరిపోయే మ్యూజిక్ అందిస్తున్నాడు. ఇప్పటికే ఈ సినిమా నుండి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ సినిమాను మేకర్స్ ఆగస్టు 15న గ్రాండ్ గా రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమా నుండి ఇప్పటికే రిలీజ్ అయిన రెండు పాటలు చార్ట్ బస్టర్లుగా నిలిచాయి. అయితే ఈ సినిమాలో సుకుమార్ అదిరిపోయే స్పెషల్ సాంగ్ ను ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ సాంగ్ లో యానిమల్ బ్యూటీ తృప్తి దిమ్రి నటిస్తున్నట్లుగా ఓ న్యూస్ వైరల్ అవుతోంది. ఇదిలా ఉంటే పుష్ప సినిమా పాన్ ఇండియా స్థాయిలో భారీగా కలెక్షన్లు రాబట్టింది. అంతేకాదు, ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్ కు నేషనల్ అవార్డు కూడా వచ్చింది. పుష్ప 2 రైట్స్ కొనడం కోసం దేశవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు ఎగబడుతున్నారు. పుష్ప 2 నైజాం రైట్స్ ను ఓ బడా డిస్ట్రిబ్యూటర్ 100 కోట్లకు అడ్వాన్స్ ఇచ్చి సొంతం చేసుకున్నట్లు సమాచారం. ఈ విషయం గురించి పూర్తి వివరాలు త్వరలోనే తెలియనున్నాయి. ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్.